రాష్ట్ర ప్రభుత్వం మామిడి రైతులకు గిట్టుబాటు ధర నిర్ణయించిన క్రమంలో ఫ్యాక్టరీలు మోసం చేయాలని చూస్తే యాజమాన్యాలపై చర్యలు తప్పవని చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ ఈ సందర్భంగా హెచ్చరించారు. శుక్రవారం స్థానిక మార్కెట్ యార్డులోని మామిడికాయల మండీలను టీడీపీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. మద్దతు ధర జీవో రాగానే గుజ్జు ఫ్యాక్టరీలను పరిశీలిస్తామని, ఎక్కడైనా ఫ్యాక్టరీ యజమానులు రైతులకు అన్యాయం చేసినట్లు తెలిస్తే ప్రభుత్వం చర్యలు తీసుకునేలా చూస్తామన్నారు. రైతులకు నష్టం చేయాలని చూసే బ్రోకర్లపై కూడా చర్యలు తప్పవన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే రైతుల ఆశలు చిగురించాయని, జిల్లా రైతులు సీఎం చంద్రబాబు మీద నమ్మకాన్ని పెంచుకున్నారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తోతాపురి మామిడి కిలోకు నాలుగు రూపాయల సబ్సిడీ ప్రభుత్వం ప్రకటించడంతో ఈ సందర్భంగా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. మామిడి పంటకు గిట్టుబాటు ధర కల్పించినందుకు సీఎం చంద్రబాబుకి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఈ సందర్భంగా ఆయన హర్షం వ్యక్తం చేశారు.